ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహాశివరాత్రి సందర్భంగా రోజుకొక జ్యోతిర్లింగం యొక్క కథను గురించి తెలుసుకుందాం. మొదటిది సోమనాథ జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగాల్లో మొదటిది సోమనాథ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి దివ్య కథ శివపురాణంలోని కోటి రుద్ర సంహితలోను, అలాగే లింగ పురాణంలోను, వాయు పురాణంలోను కూడా వివరించబడి ఉంది. ప్రజాపతుల్లో ప్రసిద్ధుడు, శక్తిమంతుడు, క్రోధి అయిన దక్షునికి చాలామంది కుమారులు, కుమార్తెలు ఉన్నారు. వారిలో 27 నక్షత్రాలుగా వెలుగొందారు. వారి పేర్లు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశీర్ష, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ముఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. వీరంతా చంద్రునిపై మనసు పడ్డారు. అతన్నే వివాహం చేసుకుంటామని దక్షునికి చెప్పారు. మీరందరూ ఒకడినే పెళ్లి చేసుకుంటే సవతి పోరు వస్తుందని ఆలోచించండి అని దక్షుడు పలికినా మేమంతా ఐకమత్యంతో ఉంటామని వారు తండ్రితో అన్నారు. దక్షుడు వారి అభిప్రాయాన్ని మన్నించి వారిని అందరినీ చంద్రునికి ఇచ్చి పెళ్లి చేశారు. వివాహ సమయంలో చంద్రుని దగ్గరకు పిలిచి తన కుమార్తెలందరినీ సమానంగా చూసుకోమని, లేదంటే తన ఆగ్రహానికి గురి కావలసి వస్తుందని హెచ్చరించాడు. చంద్రుడు సరేనని అన్నాడు. మాట ఇచ్చాడు కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు సోముడు. రోహిణి సౌందర్యం సోముని ఆకర్షించినట్లుగా తక్కిన వారి సౌందర్యం అతన్ని ఆకర్షించలేదు. రోహిణిని తలపై పెట్టుకుని గౌరవించేవాడు. మిగిలిన వారి ముఖాలు కూడా చూసేవాడు కాదు. దానితో తక్కిన వారికి దుఃఖం కలిగింది. వారంతా తండ్రి వద్దకు వెళ్తారు. భర్త తమ ముఖమైనా చూడడం లేదని చెప్తారు. దక్షుడు చంద్రుణ్ణి పిలిపించి ఇలా అన్నాడు. కళానిధి, అత్రిపుత్రుడివి, సర్వప్రాణులను సమానంగా చూసేవాడివి. అందుకే నిన్ను నా అల్లునిగా చేసుకున్నాను. నీవు నాకు ఇచ్చిన మాట తప్పి నా కూతుళ్ళను బాధ పెడుతున్నావు. అయిందేదో అయింది. ఇకనైనా నీ ప్రవర్తన మార్చుకొని నా పిల్లలందరినీ సమానంగా చూడు. భార్యలేడ పక్షపాతం మహాపాతకం అని, నరకప్రదమని పెద్దలు చెప్పిన మాట వినలేదా? ఈసారి నా కుమార్తెలు బాధపడితే మాత్రం నిన్ను శపిస్తాను, జాగ్రత్త అని అంటాడు. చంద్రుని ఇలా హెచ్చరించి పంపివేశాడు దక్షుడు. అప్పటికి సరే అన్నాడు కానీ సోముడు కానీ శివమాయ విమోహితుడు కనుక ఆ మాటలు పట్టించుకోలేదు. ఈ చరాచర జగత్తంతా శివమాయ చేత ఆవరింపబడి ఉంది. కార్యకారణాలన్నీ శివ సంకల్పాలే.
శివపురాణం కోటిరుద్ర సంహిత ప్రకారం శుభం భావి యదా యస్య శుభం భవతి తస్య వై అశుభం చ యదా భావి కథం తస్య శుభం భవేత్. భవిష్యత్తులో శుభం జరిగే యోగం ఉంటే శుభం, అశుభం జరిగే యోగం ఉంటే అశుభం జరిగి తీరుతాయి. దీనికే ప్రారబ్ధ కర్మము అని పేరు. ప్రారబ్ధం బలంగా ఉన్నప్పుడు ఎవరి మాటలు తలకెక్కవు. అందువలనే నిరంతరం శివుని స్మరించాలి. శివస్మరణ వల్ల తీవ్రమైన దుఃఖం అనుభవించవలసిన వాడు కించిత్ దుఃఖంతో బయటపడతాడు. సోముడు కళానిధిని అనే అహంకారంతో ఉండడం వల్ల శివభక్తి విడిచిపెట్టాడు. అందుచేత దక్షుని శక్తిని ఎరిగి కూడా విస్మరించాడు. యథాప్రకారం రోహిణి వ్యామోహంలో పడి అన్య భార్యలను ఉపేక్షించాడు. వారు మరలా తండ్రి దగ్గరకు వచ్చి ఏడుస్తూ జరిగింది చెప్పారు. దక్షునికి ఆగ్రహం కలిగింది. చంద్ర, నీకు ఎంతో మర్యాదగా చెప్పినా నా మాటలకు పట్టించుకోలేక నా పుత్రికలను అవమానించి ఏడిపిస్తావా? ఇదే నీకు నా శాపం అని నా మానితం త్వయా యస్మాత్ తస్మాత్వం చ క్షయా భవ. నా మాటలు వినలేదు కనుక నిన్ను శపిస్తున్నాను. క్షయరోగం పొంది అలమటించిపోవుదుగాక. దక్షుడంటే ఏమనుకున్నావో ఏమో. దక్షుడు ఇలా చంద్రుణ్ణి కఠోరంగా శపించాడు. దక్షుని అమోఘ శాపం వల్ల ఆ క్షణమే చంద్రుడు క్షయరోగి అయిపోయాడు. అతని కలలన్నీ నశించిపోగా వికార రూపుడైపోయాడు. చంద్రకళలు నశించడంతో ఔషధులు క్షీణించాయి. సోమలత వంటి ఔషధులు, ప్రత్తి వంటి కొన్ని పంటలు కేవలం చంద్రకిరణాల వల్లే అభివృద్ధి పొందుతాయి. అవన్నీ చంద్రునికి దక్షుడు శాపం ఇవ్వడం వల్ల నశించిపోయాయి. యాగాలకు ముఖ్యమైన సోమరసం లేక కొన్ని యజ్ఞాలు ఆగిపోయాయి. దాంతో దేవతలు, మునులు కంగారు పడ్డారు. చంద్రుని అనారోగ్యం లోకానికే అనారోగ్యం కదా, ఈ భయంకర సంకటం నుండి ఎలా బయటపడాలా అని వారందరూ బాగా ఆలోచిస్తుండగా చంద్రుడు కూడా శాపం వల్ల వచ్చిన అనారోగ్యం తట్టుకోలేక ఇంద్రాదులను, వశిష్ఠాది మహర్షులను రక్షించమని ప్రార్థించారు. అప్పుడు వారందరూ అతన్ని ఓదార్చి బ్రహ్మ వద్దకు వెళ్ళారు. బ్రహ్మ ఇదంతా మునిపే ఎరిగిన వాడు కనుక వారితో ఇలా అన్నాడు. పుత్రులారా, శివమాయకు ఎంతవారైనా తల వంచాల్సిందే. చంద్రుడు తల వంచవలసిందే. చంద్రుడు చేజేతులా శివముఖత వల్ల ఈ కష్టం తెచ్చుకున్నాడు. పూర్వం బృహస్పతి భార్య తారను అపహరించి బుధుణ్ణి కన్నాడు. ఆనాడే అతనికి నాశనం వాటిల్లవలసింది. మేము రక్షించాం. ఇప్పుడు దక్షుని మాటలను పెడచెవిన పెట్టి ఈ రోగం తెచ్చుకున్నాడు. అయిందేదో అయింది, కర్తవ్యం గురించి ఆలోచిద్దాం.
శివపురాణం కోటి రుద్ర సంహిత ప్రకారం యజ్జాతం తస్సు సంజాతం నాన్యథా భవతి ధ్రువం. ఏది జరిగినా మన మంచికే, అంతా మన మంచికే అని ఈ సామెత నుండే పుట్టింది. మరొక రకంగా జరగదు. ఈశ్వర సంకల్పం మీకు తెలియజేస్తున్నాను, వినండి. చంద్రుడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళి సముద్ర తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి మహామృత్యుంజయ జపం చేస్తూ ఈశ్వరుని కొంతకాలం ఆరాధించమనండి. భయంకరమైన భవరోగాలు తొలగించే కరుణాస్వరూపుడు సదాశివుడు చంద్రుని క్షయరోగాన్ని తొలగిస్తాడు. అతనికే కాదు, సమస్త లోకాలకు శుభం కలుగుతుంది. పశ్చిమ సముద్ర తీరంలోని ప్రభాస క్షేత్రం మహాక్షేత్రం. శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించడం వల్ల అది ఒక మహాదివ్యక్షేత్రం అవుతుంది. బ్రహ్మదేవుడు పలికిన పలుకులు విన్న దేవతలు, మునులు చంద్రుడిని తీసుకుని భూలోకంలో పశ్చిమ సముద్ర తీరంలో మహాప్రసిద్ధిగాంచిన ప్రభాస క్షేత్రానికి వచ్చారు. ప్రస్తుతం ఈ స్థలం గుజరాత్లో గల సౌరాష్ట్రం. చంద్రుడు మునులు తనకు పురోహితులు కాగా సముద్ర తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. మట్టితో తయారు చేయబడిన ఆ శివలింగం పార్థివ శివలింగం. పార్థివలింగంలోనికి దేవతలు, ఋషులు చంద్రుని కర్తగా పెట్టుకుని సకల లోకేశ్వరుని ఆవాహన చేశారు. సకల నదీ నద సముద్ర జలాలను వారంతా తీసుకొచ్చి తనకివ్వగా సోముడు లింగాభిషేకం చేశాడు. అనంతరం సురమహర్షులు ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. చంద్రుడు మృత్యుంజయ మంత్రం జపిస్తూ 6 నెలలు కఠోర తపస్సు చేశాడు. అతని తప ప్రభావానికి కాలం కూడా స్తంభించిపోయింది. భక్తి శ్రద్ధలతో విధుడు చేసిన తపస్సునకు మెచ్చి భక్తవత్సలుడైన శంకరుడు సోమ ప్రతిష్టలింగం నుండి ఆవిర్భవించి తన దివ్యమంగళ రూపదర్శనం ఇచ్చాడు. స్వచ్ఛమైన తెల్లని రంగుతో 10 చేతులతో పంచముఖాలతో ఉన్న శివుని దివ్యరూపం చూసి చంద్రుడు పులకించిపోయాడు. ఆనందం వల్ల అతనికి నోట మాట రాలేదు. అప్పుడు శివుడు అతనితో ఇలా అన్నాడు: చంద్ర, నీ భక్తికి, నీ కఠోర దీక్షతో కూడిన తపస్సునకు ప్రసన్నుడిని అయ్యాను. నీకేం కావాలో కోరుకో. నా భక్తులకు అమంగళం ఉండదు. చంద్రుడు శంకరునికి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు: మహాత్మా దేవేశ, నీవు ప్రసన్నుడివై నాకు దర్శనం ఇవ్వడంతో నా జన్మ ధన్యమైంది. నాకు ఇంకేం కావాలి? అయినా శరీర ధర్మం ఒకటి నాకు ఇంకా ఉన్నది కనుక నా క్షయరోగం తొలగించమని నేను ప్రార్థిస్తున్నాను. తెలిసి కానీ తెలియక కానీ నేను చేసిన మహాపాపాలను తొలగించి నన్ను నీ పాదదాసుని చేసుకో. చంద్రుని కోరికను మన్నిస్తూ శివుడు అతనితో ఇలా అన్నాడు: నాయన, నీ క్షయరోగం తొలగి నీవు సంపూర్ణ స్వస్థవంతుడివవుతావు. దక్షుని శాపం కించిత్తుగా నీవు అనుభవించాలి కనుక నీ చంద్రకళలు మాత్రం ప్రతి మాసంలో మొదటి 15 రోజులు పెరుగుతూ తర్వాత 15 రోజులు తరుగుతాయి. మాసంలోని మొదటి పక్షాన్ని శుక్లపక్షమని, 15వ రోజుని పూర్ణిమ అని జనులు పిలుస్తారు. రెండవ పక్షాన్ని కృష్ణపక్షం లేదా బహుళపక్షం అంటారు. మాసంలోని చివరి తిథి అమావాస్యగా పిలువబడుతుంది. అమావాస్యలు కూడా రెండుగా పిలువబడతాయి. చంద్రకళ కనబడే అమావాస్య సినీబాలి అని, చంద్రకళ కనబడని అమావాస్య కుహు అని పిలువబడుతుంది. నిన్ను ఈ రోజు నుండి శిరస్సుపై ధరిస్తాను. నీకు దానివల్ల భవిష్యత్తులో ఏ అశుభాలు అంటవు. నేను చంద్రరేఖామౌళిగా ప్రసిద్ధికెక్కుతాను. శివుడు ఇలా అనగానే చంద్రుడు పునః పునః శివ నమస్కారాలు చేశాడు. ఆ సమయంలో దేవతలంతా మునులతో కలిసి అక్కడికి వచ్చి పరమేశ్వరుని భక్తితో స్తుతించి ఇలా అన్నారు. ఈశ్వర, ఈ భూలోకంలో జీవులు నిత్యం దుఃఖాలతో సతమతమవుతూనే ఉన్నారు. లోక శ్రేయస్సు కోసం భక్త రక్షణార్థం పార్వతీమాతతో కలిసి నీవు ఈ సోమ ప్రతిష్ఠ లింగంలో కొలువై ఉండాలని ప్రార్థిస్తున్నాం. దేవతల ప్రార్థనలను పరమేశ్వరుడు అంగీకరించాడు. వారితో ఇలా అన్నాడు. దేవతలారా, నేను జ్యోతి స్వరూపుడిని. నా జ్యోతిలోని ఒక భాగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించిన ఈ లింగంలో నిక్షిప్తం చేస్తున్నాను. ఇది ఈనాటి నుండి సోమనాథ జ్యోతిర్లింగ అనే పేరుతో ప్రసిద్ధికెక్కుతుంది. జ్యోతిర్లింగం దగ్గర మీరంతా కలిసి ఒక కుండ ఏర్పాటు చేయండి. అది చంద్రుని పేరు మీదుగా చంద్రకుండం అని పిలువబడుతుంది. ఆ కుండంలో నేను బ్రహ్మతో కలిసి నివసిస్తూ అందులో స్నానం చేసిన వారి పాపాలన్నింటినీ తొలగిస్తాను. శివేన బ్రహ్మణా తత్ర హ్యవిభక్తంతు తత్పునః చంద్రకుండం ప్రసిద్ధంచ పృథివ్యాం పాపనాశనం. చంద్రుడు భాగ్యశాలి. అతని పేరుతో నేను జ్యోతిర్లింగం అవడం వల్ల భవిష్యత్తులో అతనికి ఏ దోషం ఉండదు. శివుడు ఇలా సెలవివ్వగా దేవతలు పునః పునః ప్రణామాలు చేశారు. శివుని ఆశీస్సులతో ఒక జలకుండం ఏర్పాటు చేశారు. శివకుండాన్ని స్పృశించాడు. ఆపై అదృశ్యుడయ్యాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా అన్నది. అత్యంత భయంకర పాపాలను తొలగించే శక్తి కలిగింది మీరు స్థాపించిన ఈ చంద్రకుండం. ఈ కుండంలో 6 మాసాలు స్నానం చేసిన వారికి క్షయ వంటి దీర్ఘరోగాలు తొలగిపోతాయి. ప్రభాస క్షేత్రంలో స్నానం చేసి సోమనాథుని దర్శించుకునే వారికి భూమండలం చుట్టూ 3 మార్లు ప్రదక్షిణ చేసిన ఫలితం కలుగుతుంది. ఈ క్షేత్రంలోని ఒక్కసారైన భక్తితో అడుగుపెట్టిన జీవికి స్వర్గం లభించి తీరుతుంది. సర్వ శరణాగతుడై సోమనాథలింగాన్ని దర్శించిన ధన్యజీవి శివ సన్నిధికి చేరుతాడు. ఈ క్షేత్రానికి వచ్చేవారు ఏ ఏ సంకల్పాలతో వస్తారో ఆయా సంకల్పాలు నెరవేరుతాయి.